హైదరాబాద్ లో ఉన్న కాలుష్యాన్ని తీసుకొని వచ్చి ప్రశాంతంగా ఉన్నటువంటి మా సంగారెడ్డి జిల్లా జిన్నారం కత్నూర పటాన్చెరు ఈ మూడు మధ్యలో గవర్నమెంట్ స్పేస్ ఉందని నూట యాభై రెండు ఎకరాల్ని పాత ప్రభుత్వం టిఆర్ఎస్ ప్రభుత్వం అప్పనంగా అప్పజెప్పిందని ఈ నూట యాభై రెండు ఎకరాలలో ప్రజాభిష్టానికి వ్యతిరేకంగా నల్లవల్లి అనేటువంటి ఫారెస్ట్ మధ్యలో హైదరాబాద్కి వెళ్లి రోజు వెయ్యి లారీల చెత్తం తీసుకొచ్చి దాన్ని చేస్తాం అనేటువంటి ఒక కార్యక్రమాన్ని పెట్టి నిన్న రాత్రి పన్నెండు గంటల నుంచి చుట్టుపక్కల ఉన్న గ్రామాల సర్పంచ్ ఎంపీటీసీలు భారతీయ జనతా పార్టీ నాయకులు ఎవరైతే ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తారనే అనుమానం ఉందో వాళ్లందరినీ రాత్రి పన్నెండు గంటల నుంచి అరెస్ట్ చేసి ఇప్పటికీ ఈ నిమిషం నేను ప్రెస్ మీట్ మాట్లాడడం స్టార్ట్ చేసిన ఈ నిమిషానికి కూడా సంగారెడ్డి జిల్లాలో ఒక పోలీస్ ట్రైనింగ్ సెంటర్ అని ఉంటది చిద్రూపా అనే విలేజ్ లో ఆ చిద్రూప్ప విలేజ్ ఔట్స్కర్ట్స్ లో ఇప్పుడు ఈ నిమిషానికి రెండు వందల మంది గౌరవ ప్రజాప్రతినిధుల్ని ఊర్లలోకి వెళ్లి లీడర్లని రాత్రి పన్నెండింటి నుంచి తెచ్చిపెట్టి తారీలను పెట్టి జేసీబీలను పెట్టి నల్లవల్లి ఫారెస్ట్ మధ్యలోపల పనిని ప్రారంభించారు జిహెచ్ఎంసి మరియు మా సంగారెడ్డి జిల్లా రెవెన్యూ యంత్రాంగం దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం ఇప్పటికే మీ పుణ్యమాని జీహెచ్ఎంసీ తీసుకున్న తప్పుడు నిర్ణయాల పుణ్యమాని జవహార్ నగర్ అనేటువంటి ప్రాంతం ఒక రావణ కాష్టం లాగా మండుతుంది ప్రజలు కాలుష్యం తోటి రకరకాలైనటువంటి ఇబ్బందులు పడతా ఉన్నారు మా సంగారెడ్డి జిల్లా పటాన్చెరు జిన్నారం కాజిపల్లి గడ్డపోతారం ఇట్లాంటి ప్రాంతాలన్నీ కూడా ఇప్పటికే రసాయన పరిశ్రమల కాలుష్యం వల్ల మా భూమి నీరు అన్ని కలుషితం అయిపోయి ప్రజలు కష్టపడుతుంటే హైదరాబాద్ చెత్త కూడా తీసుకొచ్చి మా కాలుష్యం లేస్తామని చెప్పి ఓ కొత్త పంచాయతీని అర్ధరాత్రి తీసుకున్నారా నిర్ణయం పాత ప్రభుత్వం తీసుకుందా లేకపోతే ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్నారా మాకు తెలియదు నేను ఢిల్లీలో ఉన్నాను పార్లమెంట్ నడుస్తా ఉంది రాత్రి పన్నెండు గంటల నుంచి అరెస్ట్ చేసి ప్రజాప్రతినిధులందరినీ తీసుకొచ్చి ఇంకా వదిలిపెట్టలేదనే విషయం తెలిసినప్పుడు ఆ ప్రాంత ప్రజాప్రతినిధిగా తప్పనిసరిగా దీన్ని ఖండించాల్సిన అవసరం ఉందని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది వస్తూ వస్తూ కొంతమంది రెవెన్యూ అధికారులతో మాట్లాడితే సార్ రెండు వేల పదిహేను సంవత్సరంలోనే అప్పుడున్న ప్రభుత్వం నూట యాభై రెండు ఎకరాల భూమి ఇచ్చింది సార్ మమ్మల్ని ఏం చేయమంటారని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతా ఉంది రాష్ట ప్రభుత్వానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చాలా స్పష్టంగా చెప్పదలుచుకుంది ఒకటే మీరు రాత్రి పోలీసు వాళ్ళని పెట్టి రోడ్లు వేసినా మమ్మల్ని అరెస్ట్ చేసి అక్కడ ఇంకేదో కట్టాలనే ప్రయత్నం చేసినా కచ్చితంగా ప్రజల నుంచి భౌతికంగా నిరసన అనేది ఖచ్చితంగా ఎదురవుతుంది మీరు కాదు కూడదని పని మొదలు పెట్టినట్లయితే ప్రత్యక్ష పోరాటానికి దిగుతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తాను